Hi friends, welcome back to our channel Naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. సాటర్డే మన గార్డెన్లో ఉన్న తులసి ఆకులతోటి ఈ విధంగా అలంకరించేసి పూజ అయితే అయిపోయిందండి. చాలా ఉన్నాయండి. ఈ మధ్య అయితే తులసి మొక్కలు చాలా తీసేసానమాట. అన్ని కుండీలలో స్ప్రెడ్ అయిపోతేను కొన్ని దేవుడి పూజ వరకు ఉంచేసి మిగతావి తీసేసాను. బాల్కనీకి రాగానే వేప చెట్టు అయితే భలే ఉంటుందండి, చల్ల గాలి వస్తూ ఉంటుంది. వింటర్ కదా, వింటర్ అయినా సమ్మర్ అయినా చల్ల గాలి వస్తూ ఉంటుందండి. ఈ బాల్కనీలో కొన్ని కుండీలు ఉంటేనండి, కుండీలలో నేను మెంతాకు వేశాను అనమాట. మెంతికూర గ్రో చేస్తున్నాను. ఆ మధ్య వేసింది అయిపోయిందండి, మళ్ళీ వేసాను అనమాట కొత్తగా. త్వరగా మొలుస్తుందండి. గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంతికూరను ఫస్ట్ స్టార్ట్ చేసామనుకోండి, అవి బాగా మొలిసి బాగా మనకు గ్రో బాగా అవుతాయండి. మనకు గార్డెనింగ్ మీద గార్డెనింగ్ మనము చేయొచ్చు అనే నమ్మకం అయితే తప్పకుండా ఏర్పడుతుంది అనమాట. ఇవాళ vlog అయితే కొంచెం లేట్గానే స్టార్ట్ చేశానండి. అందరూ వెళ్ళిపోయిన తర్వాత స్టార్ట్ చేశానమాట. అందరూ వెళ్ళిన తర్వాత ఇల్లంతా నీట్గా పెట్టేసుకొని ఇంకా lunch ప్రిపేర్ చేయాలండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేశానో కూడా చూపిస్తానులేండి. ఇల్లంతా కొంచెం డస్ట్ అంతా పేరుకుపోయిందండి, వాటిని క్లీన్ చేయాలన్నమాట. ఏదైనా పని స్టార్ట్ చేయాలంటే మైండ్ అంతా సెట్ చేసుకొని ఈ రోజున ఈ పని కంప్లీట్ చేయాలి అని చెప్పేసి సెట్ చేసుకొని స్టార్ట్ చేస్తానండి. సగం ఇంట్రెస్ట్ ఉండి సగం ఇంట్రెస్ట్ లేక పని అయితే స్టార్ట్ చేయలేనన్నమాట, నేను చేయలేకపోతాను. ఎగ్స్ కార్తీక మాసం అయిపోయింది కదండి. మా ఇంట్లో పిల్లలకి ఎగ్స్ ఎంత ఫేవరెట్ అంటే ఆ ఎగ్స్ చూడంగానే ప్రాణం లేచి వస్తుంది అనమాట వాళ్ళకి. ఎప్పుడూ అడగరు మా పిల్లలు, ఇచ్చే మమ్మీ ఇచ్చే మమ్మీని. ఈసారి కార్తీక మాసంలో మాత్రం ఎప్పుడు కార్తీక మాసం అయిపోతుంది మమ్మీ ఎగ్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే అడిగారనమాట. ఇక్కడ డోర్కి కొన్ని హ్యాంగింగ్ బెల్స్ అయితే యాడ్ చేశానండి. చాలా రోజుల నుంచి అలా లోపల పడున్నదనమాట. దాన్ని అయితే ఇప్పుడైతే నేను తీసేసి దాన్ని అయితే అక్కడ హ్యాంగ్ చేశాను, చూడ్డానికి బాగుంటుంది అని చెప్పేసి. కిచెన్ ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత కిచెన్ అయితే నీట్గా సర్దేసుకున్నానండి. నాకు ఉన్న అలవాటు ఏంటో కానీ వన్ కిచెన్లో బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఒకసారి, lunch అయిపోయిన తర్వాత ఒకసారి, డిన్నర్ అయిపోయిన తర్వాత ఒకసారి మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఈ క్లీనింగ్లోనే నా జీవితం అంతా గడిచిపోయేటట్టుంది. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు పొంగనాలు వేశానండి.
దోసపిండి ఉన్నదనమాట. పొంగనాలు అయితే భలే ఉంటాయి కదా. చట్నీ ఏమీ అవసరం లేకుండా కొంచెం స్పైసీగా పొంగనాలు వేసుకొని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది అనమాట, టేస్టీగా కూడా ఉంటుంది. ఇది కాస్ట్ ఐరన్ పెనం అండి. ఇది ఇక్కడ నేను వర్తమాన్ స్టీల్ ఇండస్ట్రీలో తీసుకున్నాను అనమాట. నాన్ స్టిక్ పెనం కన్నా కూడా చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. ఈ పెనం వెయిట్ అయితే చాలా వెయిట్గా ఉంటుందండి, చాలా అతుక్కోకుండా బాగా నీట్గా వచ్చేస్తాయి అనమాట. ఇది సీజనింగ్ చేసిన పెనమేనండి. ఇది కాస్ట్ సిక్స్ ట్వంటీనో సెవెన్ హండ్రెడ్ ఎంతో పడ్డదనమాట. ట్వెల్వ్ వస్తాయన్నమాట పొంగనాలు, పెద్ద పెద్ద పొంగనాలు వస్తాయి. ఒక్కసారి ఒక వాయి వేసుకొని తిన్నాం అనుకోండి కడుపు ఫుల్ అయిపోతుంది. ఒక్కసారి ఫస్ట్ చేసేటప్పుడు మాత్రమే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసేసుకొని మళ్ళీ వాయిలకు మనము ఆయిల్ వేయకపోయినా కూడా నీట్గా వచ్చేస్తాయి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రం చేసుకోవాలండి. పొంగనాలు పిండి వేసిన తర్వాత, గుంటల్లో పిండి వేసిన తర్వాత మూత పెట్టేసుకొని మనము స్టీమ్ లాగా చేసుకున్నాం అనుకోండి మంచిగా కాలుతాయి అనమాట. లోపల వరకు మంచిగా కుక్ అవుతుందన్నమాట. మా పిల్లలకి చాలా ఇష్టం అండి పొంగనాలు. ఈ దోసపిండితో పునుగులు, పొంగనాలు, ఊతప్పము ఇదంతా చేయడం నా కామనే కదా. ఒకసారి దోసపిండి వేసామనుకోండి వారం రోజులకు సరిపడా బ్రేక్ఫాస్ట్ అయితే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. దోసపిండి వేసుకున్నామంటే రోజు దోశలే కాకుండా వెరైటీస్ వెరైటీస్ చేసుకోవచ్చు అనమాట. ఈ పొంగనాలకు పిండిలో నేనైతే కొంచెం పసుపు యాడ్ చేస్తానండి, కలర్ఫుల్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా పసుపు, అందుకోసమే. పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి, వేడివేడిగా పిల్లలకు కూడా సర్వ్ చేస్తాను. lunch బాక్స్ కోసం అయితే నేను మటర్ రైస్ చేశానండి. ఈ మధ్య పచ్చి బఠానీలు భలే దొరుకుతున్నాయి కదా ఫ్రెష్గా, వాటితోటి రైస్ చేసేసి బాక్స్ ప్యాక్ చేశానమాట. ఇంకా ఆఫ్టర్నూన్ lunch కోసం dosakaya pappu చేద్దాం అనుకుంటున్నానండి. dosakaya pappu చాలా బాగుంటుందన్నమాట. యాక్చువల్గా మార్నింగ్ మార్నింగే చేసేసి మా వారికి బాక్స్ lunch బాక్స్ పంపిద్దాంలే అనుకున్నాను. కాకపోతే పూజ హడావుడిలో ఇంకా లేట్ అయిందనమాట, అందుకోసం ఇప్పుడు చేస్తున్నా. పప్పు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసి పక్కన పెట్టానండి. కట్ చేసుకున్నాను పచ్చిమిర్చి, అలాగే దోసకాయలు, టమాటో కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కుక్కర్లో నేను పప్పు అయితే చేస్తున్నానండి. మా వారికి కుక్కర్లో పప్పు చేస్తే అంత ఇష్టం ఉండదనమాట, కుండలో చేస్తే బాగా ఇష్టంగా తింటారనమాట. కాకపోతే కుండ తీసేసి మళ్ళీ చేసేంత ఓపిక లేక ఈరోజు అయితే కుక్కర్లోనే చేసేస్తున్నా. మనకు కావాల్సినంత పప్పు తీసేసుకొని పప్పు బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. నేనైతే ఇదే మెథడ్లో dosakaya pappu చేస్తాను ఎప్పుడు చేసినా కూడా. ఇక్కడ నేను ఒక దోసకాయ తీసుకున్నానండి. వీటిని ఇంత ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. కొన్ని ముక్కలు నేను గింజలతో పాటు యాడ్ చేస్తున్నానండి, కొన్ని అయితే గింజలు తీసేసాను. గింజలు ఎక్కువగా కనిపిస్తున్నా కూడా మా పిల్లలు ఇష్టంగా తినరనమాట, అందుకోసమే ఇది చేశాను. మొత్తం గింజలు వేసేదానికన్నా కూడా కొన్ని గింజలు వేస్తేనే బాగుంటుందండి. మొత్తం వేసామనుకోండి కసకస అంటుంటుంది అనమాట పంట కింద, అంత మజా రాదు.
ముక్కలు అనేది నేను ఇప్పుడు చూపించింది చూడండి, ఆ సైజులో కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఉడికినా కూడా అది దోసకాయ పప్పు అనే అనిపిస్తుంది అనమాట, మెదగకుండా ఉంటుంది అనమాట అక్కడక్కడ. తర్వాత పచ్చిమిర్చి అనేది మనం తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఈ మొత్తం మునిగేంత వరకు మనం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక మూడు విజిల్స్ ఉంచేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను మాకు ఆరో వాటర్ వాడతాం కాబట్టి ఒక విజిల్ వచ్చేస్తే మెత్తగా ఉడికిపోతుందండి. మూడు విజిల్స్ ఉంచేసాం ఉంచేసామనుకోండి ఇంకా దాన్ని ఎనపక్కలేదనమాట. అది పప్పు అనే స్ట్రక్చర్ తెలియకుండా మెత్తగా పూర్ణం లెక్క అయిపోతుంది. అలా ఉంటే పప్పు టేస్ట్ అనిపించదు. ఈ రెడ్ కలర్ కుక్కర్ నాకు ఎప్పుడు పరేషానేనండి. దీని విజిల్ సరిగా రాదు, ఒకవేళ విజిల్ వచ్చినా పొంగిపోతూ ఉంటుంది అనమాట. నేను ఒక విజిల్ వచ్చిన తర్వాత బంద్ చేశానండి. తర్వాత కన్నం వచ్చే ముందు పోపు పెడదాంలే అని చెప్పేసి అలా వదిలేశాను. అప్పటికి బాగా చల్లారిపోయింది. పప్పు అనేది గట్టిగా అయిందండి. ఇందులో ఇంకొంచెం వాటర్ పడతాయి అన్నమాట. వాటర్ అనేది వేడి చేసుకుని యాడ్ చేసుకుంటాను తర్వాత. ఇప్పుడైతే పోపు పెట్టుకోవాలి నేను. ఇందులో కల్లుప్పు అనేది యాడ్ చేసేసుకొని పప్పు గుత్తితో బాగా ఎనుపుకోవాలండి. మెత్తగా ఎనుపుకుంటే సరిపోతుంది. పప్పు ఎప్పుడైనా కూడా మెత్తగా పూర్ణంలాగా అయితే కూడా అప్పుడు అక్కడక్కడ పప్పు తగులుతూ ఉంటే బాగుంటుందండి. అది కాక మనం వేసిన ముక్కలు కూడా మెత్తగా మెదుపుకోకుండా అక్కడక్కడ మనకు ముక్క అనేది పంట కింద తగులుతూ ఉంటే బాగుంటుంది. అది ఎనిపేసి పక్కన పెట్టేసి పక్కన కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని అప్పడాలు వేయించుకుంటున్నా. అంటే వడియాలు అనమాట, సగ్గుబియ్యం వడియాలు బయట మార్కెట్లో కొన్నవే, అవి వేయించుకుంటూ ఉన్నాను. పప్పులోకి కాంబినేషన్గా ఇలా పాపడ్స్ కానీ వడియాలు కానీ లేకపోతే ఊరమిరపకాయలు కానీ మనము కాంబినేషన్గా తిన్నామనుకోండి అద్దరిపోతుంది, ఎంత బాగుంటుందో. నేను యాక్చువల్గా వడియాలు కానీ నేను బయట కొననండి. మొన్న మా ఇంట్లో పూజ జరిగింది కదా, ఆ పూజలో తెచ్చినప్పుడు కొన్ని మిగిలాయన్నమాట, అవి మాత్రమే యూజ్ చేస్తున్నాను. వడియాలు కానీ ఊరమిరపకాయలు కానీ నేను ఇంట్లోనే పెట్టుకుంటూ ఉంటానండి. పచ్చళ్ళు కూడా నేను ఇంట్లోనే పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇవి కొన్ని మజ్జిగ మిరపకాయలు లాస్ట్ ఇయర్ పెట్టినట్టే అనమాట, చాలా స్పైసీగా ఉన్నాయి, అయినా కూడా వేయించుకున్నాను. ఈరోజు పప్పు కొంచెము ఎక్కువ స్పైసీ లేకుండా కొంచెం చప్పగా అనిపించింది. ఈ ఊరమిరపకాయలతోటి కాంబినేషన్ అద్దరిపోయిందండి, ఎంత బాగుందో అసలు. మీలో ఎంతమందికి ఈ ఊరమిరపకాయలు ఇష్టమండి? చాలామంది ఇష్టపడుతూ ఉంటారనమాట. మనకు మంచి మిరపకాయలు దొరికాయనుకోండి, మనమే మజ్జిగలో ఊరబెట్టేసుకొని ఎండబెట్టేసుకుంటే సరిపోతుంది బాగా ఎండలు వచ్చేటప్పుడు. ఇంకా పప్పుకు పోపు కూడా పెట్టుకుంటున్నాను అనమాట. ఒక బుజ్జి కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు అన్నీ యాడ్ చేసుకుంటున్నా. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, కొన్ని మెంతులు, మెంతులు మాత్రం తప్పకుండా యాడ్ చేసుకుంటానండి. తర్వాత కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే ఎండుమిరపకాయలు ఇవి కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత పప్పులో యాడ్ చేసుకోవడమే. కరివేపాకు ఎప్పుడైనా కూడా నేను పోపులో అయితే యాడ్ చేయనండి. మోస్ట్లీ నేను పప్పులోనే యాడ్ చేసి ఆ కరివేపాకు వైపు పైన ఫ్రై అయిన పోపు అయితే యాడ్ చేస్తాను.
చూడండి పోపు అయితే ఎంత బాగా ఫ్రై అవుతుందో. పప్పుకు కానీ సాంబారుకు కానీ పోపును బట్టే మనకు టేస్ట్ ఉంటుందండి. ఒక్కోసారి పోపులో నేను ఆనియన్స్ కూడా యాడ్ చేస్తూ ఉంటాను. కానీ వెల్లుల్లిపాయలతో పోపు పెట్టుకుంటే అద్దరిపోతుంది. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ యాడ్ చేస్తాను నేను ఎప్పుడైనా కూడా. చూడండి కరివేపాకు ముందే వేసాను. కరివేపాకు పైన నేను పోపు వేసేసి ఇప్పుడైతే కొంచెం కొత్తిమీరను సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ వాటర్ వేడి చేసి ఆ పప్పులో అయితే కలిపేశానండి. అంటే మనకి ఎంత లిక్విడ్ కన్సిస్టెన్సీలో మనకు పప్పు ఉండాలి అనేది చూసి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చల్ల నీళ్ళు అయితే యాడ్ చేయనండి, వాటర్ వేడి చేసుకుని మాత్రమే యాడ్ చేస్తాను. ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే మిరపకాయలు మిరపకాయలు అలాగే యాడ్ చేశానండి. ఒకవేళ మెదకపోయినా కూడా తీసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుందని. పప్పు అయితే రెడీ అయిపోయింది చూడండి. అక్కడక్కడ పప్పు కనిపిస్తూ ముక్కలు కనిపిస్తూ ఎంత బాగుందో, టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి. ఇప్పుడు నేను చెప్పిన మెథడ్లోనే మీరు ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుందన్నమాట. దోసకాయ పప్పులో పచ్చిమిర్చి కాకుండా ఎండుమిరపకాయల కారం కూడా యాడ్ చేసి చేసుకున్న సూపర్ టేస్టీగా ఉంటుందండి. మా వారైతే ఎర్రపప్పు ఎర్రపప్పు అంటుంటారనమాట దాన్ని. ఇంకా lunch కూడా మొత్తం రెడీ అయిపోయింది. ఇక్కడ నేను అన్నీ సెట్ చేసి పెట్టానండి. రైసు, పప్పు, అలాగే ఆవకాయ. ఆవకాయ లేకపోతే వెల్తీగా ఉంటుంది కదా. ఇందులోకి నెయ్యి, ఇంకా వడియాలు, ఊరమిరపకాయలు, పెరుగు. ఇదనమాట మా lunch. అన్నట్టు మీరు lunch ఏం ప్రిపేర్ చేస్తారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మళ్ళీ యాజ్ యూజువల్ కిచెన్ అంతా క్లీన్ చేసుకొని బాసనలన్నీ కడిగేసుకొని ఇంకా ఉండే పనే కదండి. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.